Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Bapatla జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్లవారిపాలెం గ్రామంలో జరిగే గోరంట్ల రత్తయ్య ప్రారంభం జరిగే రత్తయ్య చౌదరి ప్రారంభంలో జరిగే రేపు జరిగే నాలపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. గోపాల్ గారు ఈడిగంపల్లి గ్రామం, ధరూరు మండలం, గద్వాల జిల్లా వారి నాలుపల్ల గిత్తండి ఇది. కమాండ్ జతగా వచ్చాయండి ఇవి. కమాండ్ జతగా వచ్చాయండి ఇవి నాలుపల్ల విభాగానికి. గోవింద్ గారు, బిజ్వారం గ్రామం, మందకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి కమాండ్ జత అండి ఇవి. నాలపల్ల విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. గోవింద్ గారు, బిజ్వారం గ్రామం, మందకల్ల మండలం, గద్వాల జిల్లా వారి నాలపల్ల గిత్తండి ఇది.
పోయేది ఈడేంది?